ఇక ఫ్యామిలీ వీక్ కంప్లీట్ అయిపోవడంతో బిగ్ బాస్ హౌస్ లోపలికి శ్రీ సత్య అయితే యష్మిని కోసం, అమర్దీప్ నిఖిల్ కోసం, ఇక ఆర్టిస్ట్ ప్రియ అయితే ప్రేరణ కోసం, యాంకర్ రవి విష్ణుప్రియ కోసం, శివాజీ రోహిణి కోసం, విజయ్ సన్నీ గతంలో విన్నర్ అయిన సన్నీ అయితే తేజ కోసం, ఇక దర్శిని అదే పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ తానైతే స్టేజ్ పైకి వచ్చేస్తుంది. అలానే సోహెల్ కూడా గౌతమ్ కోసం వచ్చేస్తున్నారు. ఇక బోలే బాబా మనందరినీ ఎంతలా నవ్వించాడో తెలిసిందే కదా. ఇక అతనైతే నాబిల్ని ఎంటర్టైన్ చేసేందుకు వచ్చేస్తున్నారు స్టేజ్ పైకి. ఇదంతా ఒక లెక్క అయితే పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ రావడం అనేది మరో లెక్క. ఇక దర్శిని స్టేజ్ పైకి అడుగుపెట్టి ఒక్కొక్క కంటెస్టెంట్ కోసం మాట్లాడుతూ ఒకేసారిగా విష్ణుప్రియకి కూడా స్టన్నింగ్ ఆన్సర్స్ అయితే ఇస్తూ షాక్ ఇస్తూ వచ్చేసింది. ఎవ్వరు కూడా పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ కోసం రియాక్ట్ అయిందే లేదు. అయితే పృథ్వీకి గర్ల్ ఫ్రెండ్ ఉందన్న విషయం విష్ణుప్రియకి తెలుసా లేదా, ఇప్పుడు స్టేజ్ పైకి రావడంతో ఒక క్వశ్చన్ మార్క్ అయితే మిగిలిపోయింది. ఇక తను వచ్చి రాగానే విష్ణుప్రియతో కూడా ఎంత బాగా మింగిలవుతూ వచ్చేసింది. అలానే స్వీట్ వార్నింగ్ ఇస్తూ మాట్లాడు ఎంతైనా ఓకే, మా వాడిని ఎవరైనా టెస్ట్ చేస్తే నచ్చదు అంటూ నాన్ స్టాప్గా ఇచ్చి పాడేస్తూ వచ్చేసింది. ఏది ఏమైనా ఈరోజు విష్ణుప్రియ ఫేస్ చూస్తే అయ్యో పాపం అంటారేమో తన ఫ్యాన్స్ అంతా. మరి ఇలా విష్ణుప్రియకి షాక్ ఇచ్చే విధంగా పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ని స్టేజ్ పైకి బిగ్ బాస్ తీసుకురావడంపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.